నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో కొత్తగుళ్ల చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సదాశివపేట గౌడ ఫంక్షన్ హాల్లో ఎంఆర్ఎఫ్ యూనియన్ అధ్యక్షుడు కొత్తగుళ్ల చంద్రశేఖర్ని ఎంఆర్ఎఫ్ కార్మికులు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి వచ్చి వారి జన్మదినం వేడుకలు మరెన్నో ఇంకా జరుపుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే కొత్తగుళ్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈరోజు నా పుట్టినరోజుకు వచ్చినటువంటి వారికి, నాతో పాటు ఉన్నటువంటి ఎంఆర్ఎఫ్ సోదరులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఎంతో రుణపడి ఉంటారని ఆయన చెప్పడం జరిగింది. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
పార్టీ తరపున మరి నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ యొక్క 53వ పుట్టినరోజు జరుపుకుంటున్నానంటే అది మా కార్మికుల అభినందనీయం. ఎందుకనంటే వాళ్ళు అన్నా నీ పుట్టినరోజు చేస్తామని ప్రతిసారి వాళ్ళు నా యొక్క పుట్టినరోజు జరపడము, మరి నేను హాజరు కావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది జన్మ జన్మల రుణపడి ఉంటాం. ఎందుకనంటే ఈ యొక్క సందర్భాలు ఎప్పటికీ రావు. మరి నలుగురితో మంచిగా ఉన్నప్పుడు మాత్రమే, మరి అందరితో మిత్రపక్షంగా అందరితో కలవలుపుగా ఉంటేనే ఈ యొక్క సందర్భాలు వస్తుంటాయి. కనుక మేము ఎంఆర్ఎఫ్లో మరి ఎప్పుడైనా కానీ అందరితో కలిసిమెలిసి ఉన్నాము, ఎవరిని కూడా శత్రువుగా చూసుకోలేము. మరి పట్టణ కాంగ్రెస్ నాయకులు కూడా ఎప్పుడు కూడా మాతో అందరితో కలిసిమెలిసి ఉన్నాము. ఎందుకనంటే పార్టీలో ఎప్పుడైనా విభేదాలు లేకుండా చూసుకోవాలనే బాధ్యత కూడా మా మీద అయితే ఉన్నది. మరి పార్టీలో చుట్టుపక్కల ఓట్లు 10 ఓట్లు చేపియాలంటే మేమందరం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది ఎంఆర్ఎఫ్ నాయకులు. మరి అదే రకంగా మీరు అందరు దీన్ని అర్థం చేసుకున్నాలే. మనకు రాబోయే ఎంపీటీసీలు, మరి జెడ్పీటీసీ, మరి సర్పంచులు, మరి చుట్టుపక్కల కౌన్సిలర్లు కూడా ఉంటారు. కనుక మనం అందరం ఎంఆర్ఎఫ్ కార్మికులం కానీ ఎంఆర్ఎఫ్ యూనియన్ కానీ మరి కాంగ్రెస్ పార్టీని గెలిపేనికే అందరూ ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ.